హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో హోటల్ స్టైల్లో పన్నీర్ కర్రీని అయితే చేసి చూపించబోతున్నానండి. ఎమ్మి ఎమ్మిగా చాలా కమ్మగా ఎంతో టేస్టీగా ఉండే ఈ పన్నీర్ కర్రీని హోటల్లో చేస్తే ఎలా ఉంటుందో ఇంట్లో కూడా అంతే టేస్టీగా మనం చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. చేసిన తర్వాత మీకే అనిపిస్తుందండి ఇంత సింపుల్గా చేసుకోవచ్చా అని. చాలా కాస్ట్ పెట్టి మనం పన్నీర్ కర్రీ బయట తింటూ ఉంటాము. చాలా తక్కువ ఖర్చుతోటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందండి, చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా. ఇది బగారా రైస్లోకైనా, రైస్లోకైనా, పుల్కా, చపాతీ ఎందులోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం పన్నీర్ కర్రీ రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేను పన్నీర్ని అయితే తీసుకుంటున్నానండి. ఈ పన్నీర్ ప్యాకెట్ వచ్చేసి 250 గ్రామ్స్ ఉంటుందండి. నేను ఒక ప్యాకెట్ ఫుల్గా తీసుకొని ఇంకొకటి ఇందులో హాఫ్ వరకు తీసుకున్నానండి. అంటే ఒక హాఫ్ కేజీకి కొంచెం తక్కువగా తీసుకున్నాను. ఈ పన్నీర్ని స్లైసెస్ లాగా కట్ చేసుకుని మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మీకు పెద్ద సైజులో కావాలంటే కనుక పెద్ద సైజులో క్యూబ్స్ లాగా కట్ చేసుకోవచ్చు. మనం చిన్న సైజులో కట్ చేసుకోవటం వల్ల పన్నీర్కి ఉప్పు, కారం, మసాలా అంతా కూడా చక్కగా పడుతుందండి. అలాగే మనం తినేటప్పుడు పన్నీర్ క్యూబ్స్ అనేవి ఎక్కువగా తగులుతూ ఉంటాయి అన్నమాట. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుందండి పన్నీర్ అయితే. కాకపోతే మీరు చిన్న సైజులో కట్ చేసుకుంటారా పెద్ద సైజులో కట్ చేసుకుంటారా అనేది మీ చాయిస్ అనమాట. నేనైతే చిన్నగానే కట్ చేసుకుంటున్నానండి. ఇలా అయితేనే మనకి కర్రీ అంతా కూడా చక్కగా మసాలా అంతా పడుతుందన్నమాట పన్నీర్ ముక్కలకి. చూడండి, ఈ విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న ఈ పన్నీర్ ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి గ్రేవీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక పెద్ద టమాటాని కట్ చేసి వేసుకోవాలి. 4 బాదం పప్పుల్ని నానబెట్టి వేసుకున్నాను. అలాగే ఒక 5-6 జీడిపప్పు పలుకులను కూడా వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకొక బౌల్ తీసుకుని అందులోకి 2 స్పూన్ల వరకు పెరుగును వేసుకోండి. చిక్కటి పెరుగు కమ్మగా ఉండాలి. తర్వాత ఇందులోకి స్పైసీ కోసం కారం యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పొడి వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకొని 1 స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. పెరుగులో వేసుకున్న మసాలా స్పైసెస్ అన్నీ కూడా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలండి. మనకి ఒక క్రీమీ టెక్చర్ లాగా రావాలన్నమాట. ఇలా కలుపుకొని మనం పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక బటర్ క్యూబ్ వేసుకోవాలి. నేను నాన్ స్టిక్ ప్యాన్ తీసుకుంటున్నానండి. పన్నీర్ ఫ్రై చేసుకోవడం కోసం నాన్ స్టిక్ ప్యాన్ అయితే చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇప్పుడు బటర్ కొంచెం కరిగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని క్రష్ చేసుకున్న మెంతి ఆకులను అయితే వేసుకోవాలండి, డ్రై మెంతి లీవ్స్ని. తర్వాత ఇందులో కొంచెం పసుపు, కారం వేసుకుని కొంచెం లైట్గా ఉప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉప్పు వేసే క్లిప్పింగ్ అయితే మిస్ అయిందండి.
ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. పన్నీర్ వేసిన తర్వాత హై టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ పన్నీర్ని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల ఈ మనం వేసుకున్న ఈ ఉప్పు కారం అన్నీ కూడా ఈ పన్నీర్ ముక్కలకి చక్కగా పడుతుందన్నమాట. మరీ ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి. మరీ ఎక్కువగా ఫ్రై చేసినా కూడా గట్టిగా అయిపోతాయి అన్నమాట పన్నీర్ ముక్కలు. మనకి సాఫ్ట్గానే ఉండాలి. ఒక 2 నుంచి 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతాయి అన్నమాట. బటర్లో మనం మెంతి ఆకులు వేసి ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందన్నమాట. బటర్ వేసుకుని మనం డ్రై మేతి లీవ్స్ని ఈ బటర్లో ఫ్రై చేసుకోవటం వల్ల మనకి హోటల్ టేస్ట్ వస్తుందన్నమాట. ఖచ్చితంగా ఆ 2 ఇంగ్రీడియంట్స్ కూడా మిస్ చేయకుండా వేసుకోండి. మనకి పన్నీర్ క్యూబ్స్ అయితే ఫ్రై అయిపోయినాయండి. వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనకి ఈ పన్నీర్ క్యూబ్స్ అన్నీ కూడా అన్ని సైడ్లు కూడా ఒకేలాగా ఫ్రై అయినాయి కదండి. మరీ మాడిపోకుండా అయితే చూసుకోవాలి. చూసారు కదా, ఫ్రై అయిన తర్వాత కూడా ఎంత సాఫ్ట్గా ఉందో. మనం పన్నీర్ క్యూబ్స్ తీసేసుకున్న తర్వాత అదే ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. తర్వాత కొంచెం షాజీరా, దాల్చిన చెక్క, ఇలాచీ, లవంగా వేసుకొని ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను అయితే 1 కప్ వరకు ఫుల్గా తీసుకుంటున్నాను. 2 ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు అయితే సరిపోతాయి అన్నమాట. సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయలను ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుందండి. ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలను వేసుకోవాలి. మనం ముందుగా పెరుగులో మసాలా స్పైసెస్ అన్నీ కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేను ఇందులో పెరుగుని 2 స్పూన్సే యాడ్ చేసుకున్నానండి. కావాలంటే మీకు ఇంకొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక 2-3 స్పూన్ల వరకు పెరుగును వేసుకోవచ్చండి. అలా వేసుకున్నా కూడా టేస్ట్ ఏమీ మారదనమాట. ఇందులోకి మనం ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత నేను టమాటో కాజు బాదం పేస్ట్ అయితే చేసుకున్నాను కదండి, అది కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మీకు ఇంకా థిక్నెస్ కావాలి అంటే కనుక పెరుగునైనా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే జీడిపప్పునైనా కూడా ఇంకొంచెం వేసుకున్నా కూడా మంచి థిక్ గ్రేవీ అయితే వస్తుందన్నమాట. నేను బాదం జీడిపప్పు రెండు యాడ్ చేసుకున్నాను కదండి. మీరు కావాలంటే జీడిపప్పు వేసుకోవచ్చు మొత్తం, లేకపోతే మొత్తం బాదం పప్పునే వేసుకుని పేస్ట్ లాగా చేసుకోవచ్చు అనమాట. మనం వేసుకున్న మసాలా పేస్టు అలాగే టొమాటో కాజు పేస్టు కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అలా లో ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఆయిల్ అనేది కొంచెం సపరేట్ అయ్యి పైకి తేలుతుందనమాట. ఆ టైంలో మూత తీసేసిన తర్వాత మనం కట్ చేసి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి పన్నీర్ ముక్కల్ని, ఆ పన్నీర్ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి.
పన్నీర్ వేసి ఒక 2 మినిట్స్ అటు ఇటు కదిపిన తర్వాత ఇందులోకి మనం క్రష్ చేసుకున్న కసూరి మెతి పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. నేను బయట నుంచి తెప్పించిన అమూల్ ఫ్రెష్ క్రీమ్ అయితే యూస్ చేశానండి. మీ దగ్గర మేగడ ఉంటే కనుక ఆ మేగడను కూడా వేసుకోవచ్చు అనమాట. ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. వేసి అన్నీ కలిపిన తర్వాత మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. మనం వేసుకున్న మసాలాలన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి కాబట్టి మనం పన్నీర్ వేసిన తర్వాత ఎక్కువసేపు కూడా కుక్ చేయాల్సిన అవసరం లేదండి. పన్నీర్ త్వరగానే అబ్జర్వ్ చేసుకుంటుంది, త్వరగానే కుక్ అయిపోతుంది కూడా. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండగా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకుని డిష్ అవుట్ అయితే చేసుకుంటున్నానండి. మనకి ఈ పన్నీర్ కర్రీ ఒక 5 నిమిషాల్లో రెడీ చేసేసుకోవాలి అన్నా, లేకపోతే ఎవరైనా మన ఇంటికి గెస్ట్లు వస్తున్నారన్నా మనం ముందుగానే గ్రేవీని ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే పన్నీర్ ఫ్రై చేసుకుని ఆ గ్రేవీలో వేసుకుని ఒక 5 నిమిషాలు స్టవ్ మీద పెట్టుకొని కుక్ చేసుకున్నామంటే పన్నీర్ కర్రీ ఒక 5 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, హోటల్ స్టైల్కి మించిన రుచితో మన ఇంట్లోనే చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా పన్నీర్ కర్రీని అయితే చేసి చూపించానండి. ఇది బిర్యానీలోకైనా, చపాతీ, రోటీ, పుల్కా ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.